హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే ఎర్రపప్పు, అదే మనం మసూర్ దాల్ అంటాం కదా, దాంతో టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలి. ఇది చపాతీలోకైనా జీరా రైస్ కానీ ప్లెయిన్ రైస్కైనా కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, రుచికి సరిపడా పచ్చిమిర్చిని, చిన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కల్ని వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా హింగు వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది అయిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని, టమాటాని మీకు కొంచెం ఎక్కువ కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే టమాటాలని ఎక్కువ యాడ్ చేసుకుని నేనైతే ఒకటి వేసాను. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచేసిన వెల్లుల్లిని పొట్టుతో సహా వేసుకొని రుచికి రుచి చాలా బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి కలిపేసుకొని మినిమం ఒక పదిహేను నిమిషాల వరకు నానబెట్టిన పప్పుని, ఎర్ర పప్పుని కూడా ఒకసారి వేసేసుకొని మొత్తాన్ని ఒక ఐదు నిమిషాలు మనం ఫ్రై చేయాలి. ఏ పప్పులైనా సరే ఒకసారి ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం దీన్ని వాటర్ పోస్తే కూడా టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. పప్పు అనేది మనకి పచ్చివాసన పోయి టేస్ట్ ఇంకా బాగుంటుంది. పప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా చింతపండు పుల్లగా ఉండడానికి, ఇది ఇది కంప్లీట్లీ ఆప్షనల్, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసుకున్న తర్వాత దీన్ని విజిల్ పెట్టేసుకొని మినిమం రెండు విజిల్లు వస్తే సరిపోతుంది. మీకు కొద్దిగా పలుకు కావాలంటే ఒక విజిల్ సరిపోద్ది. ఈ పప్పు అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. రెండు విజిల్ తర్వాత ఇలా మనకు మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది. లాస్ట్కి మనము పోపు యాడ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పప్పు రెడీ అయిపోతుంది. చేయడం చాలా సింపుల్ కదా, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా అందులో ఇది చాలా చాలా ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయి దీంట్లో. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఎవరికైనా కూడా ఈజీగా నచ్చేస్తుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching.